అందరికీ నమస్తే. డ్రాగన్ ఫ్రూట్ తోటి ఒకసారి ఇలాగ ట్రై చేయండి, పిల్లలకి ఫేవరెట్ అయిపోతుందండి, అంత రుచిగా ఉంటుంది. ఇలాగ డ్రాగన్ ఫ్రూట్స్ మనకి ఇప్పుడు బయట ఎక్కడైనా బజార్లలో దొరుకుతూ ఉన్నాయి. చూడండి, నేను ఒక డ్రాగన్ ఫ్రూట్ తోటి చేస్తున్నాను అండి. ఒక డ్రాగన్ ఫ్రూట్ తీసుకొని మనం ఇలా కట్ చేసిస్తే ఇందులో 2 టైప్స్ ఉంటాయి మనకి. వైట్ కలర్ లోపల ఉంటుంది, అలాగే పింక్ కలర్ ఉంటుంది. పింక్ కలర్ది తీసుకోండి. చూడండి ఎంత న్యాచురల్గా ఉంది కదా కలర్ అనేది. ఇప్పుడు దీనిని మనము పైన తోలు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నేనైతే ఒక డ్రాగన్ ఫ్రూట్ తీసుకుంటున్నాను అండి. డ్రాగన్ ఫ్రూట్ అనేది హెల్త్ కూడా చాలా మంచిదంట. మనము డైలీ ఆహారంలో భాగంగా తీసుకుంటే డ్రాగన్ ఫ్రూట్ చాలా మంచిది. తర్వాత మిక్సీ పట్టేసుకొని వడకట్టుకోవాలి. ఇందులో సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్ అంతా వడకట్టేసుకొని ఓన్లీ లిక్విడ్ మాత్రమే కిందికి వచ్చేలాగా చూసుకోవాలి మనం. చూడండి, ఇలాగా మనము ఒక జల్లెడ గంటలో వేసేసుకొని ఇలా తిప్పుతూ ఉంటే స్లోగా లిక్విడ్ అంతా కిందికి వచ్చేస్తుంది. ఇది పండు కొంచెం జిగట జిగటగా ఉంటుందండి, మనం స్లోగా అంటే మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇక్కడ క్వాంటిటీ ఇందులోకి నేను గోధుమ పిండి వేస్తున్నాను అండి. క్వాంటిటీ అనేది ఏముండదండి, మనం తీసుకున్న జ్యూస్కి బట్టి కొంచెం కొంచెం పిండి వేసుకుంటే కలుపుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. ఇందులోకి బేకింగ్ పౌడర్ వేసుకోవటం వల్ల ఇవి ఆయిల్లో వేసినప్పుడు మంచిగా బాల్స్ లాగా అవుతాయి. ఇలాగ బేకింగ్ పౌడర్ వేసేసుకొని కొంచెం కొంచెం గోధుమ పిండి వేసుకుంటూ కలుపుకోండి. మనకి చపాతీ ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. క్వాంటిటీ ఇంత అని ఏమి ఉండదండి, మనం తీసుకునే లిక్విడ్ని బట్టి మనం గోధుమ పిండి వేసుకుంటా కలుపుకోవాలి. ఇలాగ కలిపేసుకోండి, కొంచెం కొంచెం వేసుకోండి గోధుమ పిండి. చూడండి కలర్ అనేది ఎంత న్యాచురల్గా ఉంది కదా, పింక్ కలరు చాలా బాగుంది. ఇలాగ వేసుకోండి. తర్వాత కొంచెం పైన కొంచెం మనం చపాతీ పిండి కొంచెం గట్టి కలుపుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని నేను చూపించిన విధంగా ఇలాగా మంచిగా మెత్తగా అంత ఆయిల్ పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఇంత మెత్తగా ఉండాలి. పక్కన పెట్టేసుకొని దీంట్లోకి మనము షుగర్ చక్కెర పాకం తీసుకోవాలి. నేను చక్కెర కాకుండా కలకండ తీసుకుంటున్నాను అండి. ఒక కప్పు కలకండకి 3/4 కప్పు నీళ్ళు తీసుకున్నాను. మీ దగ్గర కలకండ లేకపోతే చక్కెర అయినా తీసుకోవచ్చు, కానీ చక్కెర కంటే కలకండ మంచిది కదా అని నేను కలకండతో చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కలకండ లేకపోతే చక్కెర తీసుకోండి. దీనికి పాకం అనేది ఎలాగ రావాలంటే మరీ తీగ పాకం రావద్దు, అలాగని పాకం రాకుండా ఉండకూడదండి. కొంచెం జిగట జిగటగా అనిపిస్తే సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు. కొంచెం థ్రెడ్ లైట్గా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇందులో కొంచెం ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం వేసుకోవటం వల్ల పాకం అనేది త్వరగా చిక్కపడకుండా ఉంటుంది. ఇది పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని చూడండి, మంచిగా నానింది 2 మినిట్స్. ఇప్పుడు దీనిని మనము చపాతీలాగా పతలాగా ఒత్తుకోకుండా కొంచెం దొడ్డుగా ఒత్తుకోవాలి. పొడిపిండి ఇలా చల్లుకొని ఒత్తుకోండి. ఫస్ట్ ఇలా చేతితో ప్రెస్ చేసుకొని పిండి అంతా పట్టించుకోండి, లైట్గా చల్లుకోండి, ఎక్కువ కాదు.
తర్వాత లైట్గా చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో ఎక్కువ ప్రెస్ చేయకుండా పైన పైన రుద్దుకోవాలి. దీనికి కొంచెం మందం ఎక్కువ ఉండాలండి, మరీ పల్చగా రుద్దుకోవద్దు. చూడండి, ఇంత మందం ఉండాలి. ఈక్వల్గా అన్ని సైడ్స్ ఈక్వల్గా ఉండేలాగా చూసుకోవాలి మనం. ఇలాగే చుట్టూ రుద్దుకోవాలి. ఒక సైడ్ పల్చగా ఒక సైడ్ లావు లేకుండా ఈక్వల్గా రుద్దుకోండి. దీనికి మనము ఒకటి ఏమైనా హోల్స్ ఉన్న టైప్ ఉంటుంది కదండి, నేను చూపిస్తాను. అలాంటిది ఉంటే మనకి దాంతో కట్ చేసుకోవాలి ఇందులోకి. చూడండి, ఇలాగే మన దగ్గర ఏమన్నా సర్కిల్ టైప్ ఉంటే దాంతో ఇలా కట్ చేసేసుకుంటే రౌండ్స్గా వచ్చేస్తాయి. చూడండి, ఇలా పెట్టేసుకొని తీసేసుకోవడమే. చూడండి, షేప్ ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు ఇది మనం ఆయిల్లో వేసినప్పుడు అంటే బాల్ లాగా ఉబ్బుతుంది. మరి బాల్ లాగా రౌండ్గా రాదండి, కొంచెం పొంగుతుంది. ఇలాగే అన్నీ చేసేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ ఇలాగ లేకపోతే మనకి ఉంటాయి కదండి కేక్ మీద డెకరేషన్ చేసే నాజిల్స్ కానీ అలాంటివి యూజ్ చేసైనా తీసుకోవచ్చు. లేకపోతే ఇలాగ పైప్స్ టైప్ మనకి ఏమైనా పైప్ టైప్ ఉన్నా కానీ ఇలా సర్కిల్ ఉంటే చాలు, తీసేసుకోవచ్చు ఎంబడే. ఇలాగ అన్నీ చేసేసుకోవాలి. మిగిలిన పిండితోటి మళ్ళీ చేసుకోవాలి. చూడండి, ఇందాక మీకు మందం చూపించలేదు కదా, మందం అనేది ఇలాగ ఉంటే సరిపోతుంది. అంటే హాఫ్ ఇంచు మందం ఉండాలి కరెక్ట్గా, హాఫ్ ఇంచు ఉంటే సరిపోతుంది. ఇలాగే ఇవి కూడా తీసేసుకోవాలి. కొంచెం పొడిపిండి చల్లుకోండి. పొడిపిండి చల్లుకోవటం వల్ల అతుక్కోకుండా ఉంటుంది. ఆయిల్ అనేది బాగా హీట్ కాకుండా కొంచెం హీట్ అయినప్పుడు మనం ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మంచిగా పొంగుతాయి. ఇవి పైన క్రిస్పీ అయ్యేదాకా వేయించుకోవాలి మనం. చూడండి, 2 మినిట్స్కి మంచిగా పొంగుతున్నాయి కదా. చూడండి ఎంత మంచిగా పొంగాయో. కలర్ కూడా చాలా పింకీ పింకీగా సూపర్గా ఉన్నాయి కదా. మంచిగా బాగా క్రిస్పీగా అయినప్పుడు ఇప్పుడు కలర్ వచ్చాయి, క్రిస్పీ అయ్యాయి. తీసి మనం వేడివేడిగా ఉన్నప్పుడే గోరువెచ్చని పాకంలో వేసుకోవాలి. చల్ల వేసుకోవద్దు. ఇట్లా వేడి వేడి పాకంలో వేసుకోవటం వల్ల, వేడివేడి తీయగానే గోరువెచ్చని పాకంలో వేసుకోవటం వల్ల పాకం అనేది మంచిగా పీల్చుకుంటాయి. ఇలాగ ఇందులోనే ఒక 5 మినిట్స్ వదిలేసేయండి. వదిలేసినప్పుడు మంచిగా పాకం అనేది పట్టేస్తుంది వాటికి. మనం తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో పల్చగా పరిచేసుకుంటే ఆరిపోతాయి. మనం తీసుకొని తినొచ్చు. పిల్లలు కూడా చాలా మంచిగా ఇష్టపడతారు. Thank you for watching. Please support my channel. Bye bye.